రాజకీయ నాయకులు ప్రధానంగా తమ పార్టీ ప్రతిపక్షంగా మారిన తర్వాత తమ పార్టీలకి రాజీనామా చేసినప్పుడు, పదవులకి రాజీనామా చేసినప్పుడు దాని వెనక అధికారంలో ఉండే వారి నుంచి ప్రలోభాలు కానీ బెదిరింపులు కానీ ఉంటాయని అందరూ అనుకుంటారు. చాలా సందర్భాల్లో ఇది నిజం కూడా. అధికారంలోకి వచ్చిన వారు ప్రత్యర్థి పార్టీని బలహీనపరచడానికి ఆ పార్టీలో తమకు లొంగే వారిని భయపెట్టి పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకునేలా లేదా తమ పార్టీలో చేరిపోయేలా ప్రేరేపిస్తుంటారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వ్యవహారంలో ఇలాంటి కోణం ఏమైనా ఉందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తర్వాత వైఎస్ కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు నెంబర్ టూగా అధికారంలో చలాయించిన విజయసాయిరెడ్డి రాజీనామా నిర్ణయం పార్టీ వర్గాల్ని, రాష్ట్ర ప్రజలను కూడా విస్మయానికి గురిచేసింది. రాజకీయాల నుంచి తప్పుకున్నట్లుగా విజయసాయిరెడ్డి రీసెంట్ గా ప్రకటించారు. ఇక తన భవిష్యత్తు వ్యవసాయం అని కూడా ఆయన వెల్లడించారు. వ్యవసాయం చేసుకోదలిచిన వ్యక్తి రాజకీయాలు వద్దనుకుంటే పార్టీకి రాజీనామా చేసి వెన్నకొండిపోవచ్చు, కానీ ఇంకా మూడేళ్ల పాటు ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుడిగా ప్రజలకి సేవ చేయగల అవకాశాన్ని కూడా వదులుకున్నారు. ఇది ఇప్పుడు పార్టీలో అన్ని రకాల చర్చలకి దారితీస్తుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా వల్ల రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుంది. అంటే పరోక్షంగా మోడీ దళానికి మేలు చేయడానికి ఆయన రాజీనామా చేసినట్టు కనిపిస్తుంది. కాకపోతే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలు ఉండగా ఆ స్థానాన్ని ఎవరు దక్కించుకుంటారనేది కీలకం. రాజ్యసభలో ఒక్క సీటైనా బలం పెరగడం మోడీ సర్కార్కి మేలు చేస్తుంది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి విజయసాయిరెడ్డిని కేంద్రంలోని పెద్దలు ప్రలోభ పెట్టారా లేక బెదిరించారా అనే చర్చ వైసీపీ వర్గాల్లో నడుస్తుంది. ఏ రాజకీయ పార్టీలోనూ చేరబోయేది లేదని, వేరే పదవిలో ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయట్లేదని ఆయన ప్రకటించారు. విజయసాయిరెడ్డితో రాజీనామా చేయించడానికి సరిపడా డబ్బులు ఇవ్వగలవారు ఉన్నారని అనుకోలేం. వేరే పదవులు అంత సులభంగా రావు. ప్రయోజనాలు వచ్చినా అవి మనకు కనిపించవు. అదే సమయంలో ఈ నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమని, ఎలాంటి ఒత్తిళ్లు లేవని, ఎవరూ ప్రభావితం చేయలేదని కూడా ఆయన చెప్పారు. అడగక ముందే చెప్పుకున్నటువంటి వివరణ అడగక ముందే ఆయన భుజాలు తడుముకున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డికి లాభాల్లో, కష్టాల్లో, అధికారంలో తోడున్న విజయసాయిరెడ్డి ఇప్పుడు పార్టీని వదిలేశారు. పార్టీనే కాదు, రాజకీయాలనే వదిలేశారు. కాకినాడ పోర్టు చేతులు మారిన వైనం దీని గురించి ఉందని అందరి మాట. ఇలా అనుకోవడంలో తప్పు లేదు, ఎందుకంటే కళ్ళ ముందు ఇప్పటికిప్పుడు కనిపిస్తుంది. కానీ విజయసాయిరెడ్డి రాజకీయ సన్యాసం వెనక కాకినాడ రేవు మాత్రమే లేదని సంథింగ్ మోర్ ఉందంటున్నారు. జగన్కి కష్టమైన నష్టమైన ఐప్యాక్ తోడు తప్పనిసరి. అయినా ఐప్యాక్ ఇచ్చే ప్రాధాన్యత వేరు. రెండు వేల పంతొమ్మిది ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు, ఐప్యాక్ గీసినటువంటి గీత జగన్ ఏ రోజు దాటలేదు. నిర్ణయాలన్నీ జగన్వే అయినా వాటి ప్రభావితం చేసేది మాత్రం ఐప్యాకే. ఇప్పుడు ఇలాంటి ఐప్యాక్ విజయ విజయసాయిరెడ్డితో పొసగట్లేదు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో విజయసాయిరెడ్డి పద్ధతికి ఐప్యాక్ పద్ధతికి చొక్క ఎదురవుతున్నట్టుగా కనిపిస్తుంది. అసలు పొత్తు కుదరట్లేదు. ఇది ఒక పక్క ఉండగా మరో పక్క చెవిరెడ్డితో సమస్య, అనుబంధ విభాగాలు పార్టీ పనులన్నీ తన కంట్రోల్లోకి తీసుకుంటూ తన మీదే పనిచేయి అనిపించుకుంటున్నారన్నారు చెవిరెడ్డి. ఇది కూడా విజయసాయిరెడ్డికి అంతగా ఇష్టపడట్లేదు. ఇవన్నీ జగన్ కి విన్నవించుకున్నారు ఇటీవలే. కానీ అక్కడి నుంచి సానుకూల సమాధానమే లేదు, అనుకూలమైన సమాధానం కూడా లేదు. విజయసాయిరెడ్డిని అడ్జస్ట్ కావాలని వివిధమైన సూచనలు వచ్చాయి. దాంతో ఇలా అయితే ఉండలేనని జగన్ కి చెప్పడం, అప్పుడు కూడా జగన్ నుంచి అభిమానపూర్వకమైన మాట కాక హెచ్చరికలు లాంటి ఈటల మాటలు రావడంతో విజయసాయిరెడ్డి కష్టం కలిగిందని చెప్తున్నారు.